హాయ్ ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజలకు ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకైతే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళైతే ఆన్లైన్ అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చండి. సో అలాగే దీనికి సంబంధించిన ప్రాసెస్ ఏంటి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఎవరైతే కొత్తగా మన వీడియోని చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అప్డేట్స్ అయితే వస్తుంటాయి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. ఇక్కడ మనం అప్డేట్లో చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో దిగువ మరియు మధ్యతరగతి వర్గాలకు చెందిన వారు ఎవరైతే ఉంటారో సో వాళ్ళైతే ఈ పథకాలను అయితే అప్లై చేసుకోవచ్చండి. సో ఈ పథకం యొక్క పేరు వచ్చేసి మనకు తెలంగాణ ఇందిరమ్మ ఇళ్ల గృహ నిర్మాణ పథకము. సో అంతేకాకుండా మనకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి, అలాగే లాగిన్ చేయండి మరియు మీ స్థితిని తనిఖీ చేయండి. సో మనము ప్రస్తుతానికైతే ఆన్లైన్లో అప్లై చేసుకునే అవకాశం కూడా అయితే ఉంది. సో అలాగే ఈ అప్లికేషన్ యొక్క స్టేటస్ కూడా మనం చెక్ చేసుకోవచ్చు. సో అప్లికేషన్ అయితే అప్రూవ్ అయిందా, అలాగే దీనికి సంబంధించిన ఏమైనా క్యాన్సిల్ అయిందా, పెండింగ్లో ఉందా, సో ఇలాంటి విషయాలు కూడా మనం చెక్ చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. అలాగే మరికొన్ని వివరాలు అయితే చూద్దాం. సో ఈ పథకానికి సంబంధించి అర్హత ప్రమాణాలు చూద్దాము. అంటే మనకు ఈ పథకానికి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో వాళ్ళకైతే ఈ అర్హతలు కంపల్సరీగా అయితే ఉండాలండి. సో అప్పుడు మాత్రమే వాళ్ళు యాక్సెప్ట్ చేసి దీనికి సంబంధించిన నిధులను వాయిదాలుగా విడతలుగా ఇవ్వ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే తెలంగాణలో శాశ్వత నివాసం. సో తెలంగాణ వారే ఉండాలి, తెలంగాణలో ఏదో ఒక ప్లేస్లో వాళ్ళకైతే ఇల్లు అయితే ఉండాలి, స్థలం కానీ ఇల్లు కానీ. అలాగే దిగువ లేదా మధ్య తరగతికి చెందినవారు, అంటే మనకు మిడిల్ ఫ్యామిలీస్ కానీ పేద ప్రజలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళైతే ఈ పథకానికి అయితే అర్హులండి. అలాగే మునుపటి హౌసింగ్ స్కీమ్ ప్రయోజనాలను పొందలేదు, అలాగే శాశ్వత ఇల్లు లేదు, నిర్దేశిత పరిమితి కంటే తక్కువ వార్షిక ఆదాయము, అలాగే ఏ రకమైన ఆస్తిని కలిగి ఉండకూడదు. అంటే మనకు పంట పొలాలు కానీ, అలాగే మనకు ఇల్లు మన పేరు మీద ఎవరైతే యజమాని ఉన్నారో వాళ్ళ పేరు మీద ఇంటి పేరు వాళ్ళ పేరు మీదుగా ఎక్కువ ఇల్లులు ఉండడం, ఆస్తులు ఉండటము. సో ఇంకా అలాగే ట్యాక్స్కి సంబంధించి ఎవరైతే పే చేసే వాళ్ళు కూడా, సో ఈ విధంగా ఉన్న వాళ్ళకైతే ఈ పథకం అయితే వర్తించదండి. ఎందుకంటే మనకు కరెక్ట్గా క్లియర్గా వాళ్ళైతే మెన్షన్ చేశారు. సో ఈ అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. అలాగే దీనికి సంబంధించిన రేషన్ కార్డు కూడా ఇంపార్టెంట్ అండి. సో నెక్స్ట్ వివరాలు చూద్దాం. లక్ష్యం వచ్చేసి వెనుకబడిన పౌ పౌరులకు ఇంటి నిర్మాణానికి భూమి మరియు ఆర్థిక సాయం అందించడము. సో ఈ పథకానికి సంబంధించిన లక్ష్యం అది. నెక్స్ట్ లబ్ధిదారులు తెలంగాణ దిగువ మరియు మధ్యతరగతి పౌరులు ఉండాలి. అప్లికేషన్ మోడ్ సో ఆన్లైన్, ప్రస్తుతానికి మనకు ఆన్లైన్ ద్వారా అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. అలాగే సంబంధిత విభాగం వచ్చేసి State Housing Corporation Limited Telangana. So మనకు ప్రస్తుతానికి హౌసింగ్ కార్పొరేషన్ ఏదైతే శాఖ ఉందో వాళ్ళైతే ఈ పథకాన్ని అయితే సో ప్రారంభిస్తారు. వాళ్ళ వాళ్ళ నుంచి మనకు ఈ నిధులు కూడా విడతల వారీగా రావడం అయితే జరుగుతుంది. అలాగే వాళ్ళైతే వెరిఫికేషన్ చేసి ఫైన్ వాళ్ళ సైడ్ నుంచి అప్రూవల్స్ చేయడం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ మనకు అధికార వెబ్సైట్, సో దీనికి సంబంధించిన వెబ్సైట్ కూడా చూద్దాము. సో ఇక్కడ మనకు H T T P S T S housing dot C G G dot G O V dot in ఇది మనకు అఫీషియల్ వెబ్సైటు. సో ఈ వెబ్సైట్లో మీరు లాగిన్ అయ్యి అప్లై చేసుకోవచ్చండి. సో అప్లై చేసుకోవడానికి ముఖ్యంగా మీకు కావాల్సింది ఏంటంటే వివరాలు, ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ మనకు దీనికి సంబంధించిన ఏవైతే వివరాలు అయితే ఉంటాయో సో అవైతే అప్డేట్ చేయండి. అప్డేట్ చేసిన తర్వాత మీకు కంపల్సరీగా ఈ ఈకేవైసీ కూడా ఉండాలి. ఎందుకంటే మనకు ఓటీపీస్ కానీ అలాగే దీనికి సంబంధించిన వెరిఫికేషన్ ప్రాసెస్లో ఎలాంటి పెండింగ్ లేకుండా సో కంపల్సరీగా మీరు ఈకేవైసీ కూడా చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ దీనికి సంబంధించి ఈకేవైసీ డేట్ కూడా పొడిగించారు. సో రేషన్ కార్డుకు సంబంధించి ఎవరైతే తెలంగాణలోని పథకాలను పొందాలనుకునే వాళ్ళు సో తప్పకుండా రేషన్ కార్డుకు సంబంధించి సో కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే ఉన్నవాళ్ళు ఈకేవైసీ చేసుకుని పెండింగ్లో ఉంటే కూడా చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి సో ఇందులో మీరు చూసుకున్నట్టయితే వెబ్సైట్తో పాటు ఆధార్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రము, అలాగే వయస్సు రుజువు, అలాగే బ్యాంక్ పాస్బుక్ వివరాలు మరియు పాస్పోర్ట్ సైజు ఫోటోగ్రాఫ్లు వంటివి అవసరమైన పత్రాలు సమర్పించాలి. అలాగే మనకు ఈ అప్లికేషన్ ఏదైతే ఉందో సో ఫిల్ చేసిన తర్వాత మనకు ఏవైతే కాపీస్ ఇక్కడ చెప్పారో సో వాటికి సంబంధించిన జెరాక్స్లన్నీ మీరు సబ్ సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు వెరిఫికేషన్ చేసేటప్పుడు మొత్తం చెక్ చేస్తారు. సో మీ యొక్క లైక్ ఆధార్ కానీ, అలాగే మీకు రేషన్ కార్డుకి సంబంధించి, అలాగే మీకు క్యాస్ట్ వైజ్గా కానీ, అలాగే మీకు ఇన్కమ్కి సంబంధించి కానీ, సో అలాగే మీకు పాస్పోర్ట్ సైజు, అలాగే మీకు బ్యాంకుకు సంబంధించిన పాస్బుక్ కానీ, సో మొత్తం వెరిఫికేషన్ చేసి చెక్ చేసి ఫైనల్గా మీరు అర్హులా కాదా అని కూడా నిర్ణయించడం అయితే జరుగుతుంది. సో ఈ మొత్తం ప్రాసెస్ మనకు హౌసింగ్ డిపార్ట్మెంట్ వచ్చి చూసుకుంటుందండి. సో ప్రస్తుతానికి మనకు ఈ పథకానికి సంబంధించిన వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ఇది. అలాగే ఈ పథకానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికి తెలియజేస్తాను. జస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.